శాతం మజూరి చేనేత కార్మికులకు పెంచాలి. చేనేత కార్మికులకు 40% మజూరిని వెంటనే పెంచాలి. చేనేత కార్మికులకు 40% మజూరి వెంటనే వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత పెంచాలి. చేనేత కార్మికులకు 40% మజూరి పెంచాలి. చేనేత కార్మికులకు 40% మజూరి పెంచాలి. చేనేత కార్మికులకు 40% మజూరి వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ.
అరే పప్ప
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. 40% మజూరిని పెంచాలి. 40% మజూరిని. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలు. వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల
పెంచాలి 40% మజూరి వెంటనే పెంచాలి. 40% మజూరి వెంటనే పెంచాలి. 40% మజూరి వెంటనే వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలు జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న చేనేత కార్మికుల ప్రదర్శనలు పెంచాలి 40% మజూరిని పెంచాలి. 40% మజూరిని. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత పెంచాలి 40%.
పెంచాలి చేనేత కార్మికులు 40% మజూరిని పెంచాలి. చేనేత కార్మికులు 40% మజూరిని వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. పెంచాలి 40% మజూరిని పెంచాలి. 40% మజూరిని పెంచాలి. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. పెంచాలి 40%.
చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ మజూరిని పెంచాలి. 40% మజూరిని. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. కార్మికులందరూ ముందుకు వచ్చేయండి. అటు కొట్లు కాడు ఉందండి మొత్తం.
ఈరోజు చేనేత కార్మికులకు 40% మజూరీ పెంచాలని కోరుతూ చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యాన పాత మంగళగిరి భద్రావతి సమేత భావనాథ స్వామివారి కళ్యాణ మండపం నుండి ప్రదర్శన జరిగింది. గత 50 సంవత్సరాల నుండి కూడా చేనేత కార్మికులకు 2 సంవత్సరాలకు ఒకసారి అసోసియేషన్ వారితో సమన్వయ కమిటీ చర్చలు జరుపుతూ మజూరీ పెంపుదల ఒప్పందం చేసుకొని ఆ ఒప్పందాన్ని అమలు జరపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ నెల 19వ తేదీతో 2 సంవత్సరాల కాల పరిమితి పూర్తవుతున్న నేపథ్యంలో ఈరోజు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన జరిపి ఇప్పుడు ఉన్నటువంటి అసోసియేషన్ వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మేము మెమోరాండం ఇచ్చిన తర్వాత వారు కూడా చర్చించుకొని తర్వాత మమ్మల్ని చర్చలకి పిలిచి చర్చలు జరిపి ఒప్పందం అనేది జరుగుతూ ఉంది ప్రతిసారి. అదేవిధంగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్గా నేను మీకు ఈ విషయాలను తెలియజేస్తాను. పిల్లల మరి బాలకృష్ణ, మిగతా మా సమన్వయ కమిటీ సభ్యులు కూడా మాట్లాడతారు.
మంగళగిరిలో మరి అతిపెద్ద రంగమైనటువంటి చేనేత రంగానికి సంబంధించి చేనేత కార్మికుల మజూరీలు పెంచాలని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా చేనేత కార్మికులకు మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి మజూరీ చాలక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రతి 2 సంవత్సరాలకి చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అలాగే చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘానికి చర్చలు జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో మరి రేపు 19వ తేదీతో 2 సంవత్సరాల కాల పరిమితి మరి ముగుస్తుంది కనుక ముందుగానే వారికి తెలియజేశాం. చేనేత కార్మికుల మజూరీ మరి 40% పెంచాలని చెప్పేసి మేము మీ ఆఫీస్కి వస్తున్నాము అని చెప్పేసి ముందుగా తెలియజేశాం. ఈరోజు మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాలకు చెందినటువంటి చేనేత కార్మికులందరూ కూడా మరి పాత మంగళగిరి కళ్యాణ మండపం దగ్గర నుంచి మరి ఇక్కడికి మాస్టర్ వర్క్స్ అసోసియేషన్కి మరి ప్రదర్శనగా రావడం జరిగింది. సోదరి సోదరులారా, ఇవాళ చేనేత పరిశ్రమ ఉన్నటువంటి ఎంతో కాలంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ రంగం ఉన్నటువంటి పరిస్థితులకి మరి పెట్టుబడి కొన్ని పరిశ్రమల కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో ఉన్నటువంటి పరిశ్రమను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కార్మికుల ప్రయోజనాలను నెరవేర్చకపోతే ఈ రంగం ఇంకా కునారిల్లిపోతుంది. కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా 40% మజూరీ పెంచాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మరి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే చర్చల్లో చేనేత వస్త్ర ఉత్పత్తిదారులు కూడా ఎంతో సానుకూలంగా మరి వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అందుకనే ఈరోజు కూడా సామరస్యంగా వారితో సంప్రదింపులు జరిపేందుకు మెమోరాండం ఇస్తున్నాం. ఖచ్చితంగా వారు కూడా దీన్ని పరిగణలో తీసుకొని చేనేత కార్మికులందరికీ కూడా న్యాయం చేస్తారని ఆశిస్తూ మరి పట్టణ తెలుగునాడు చేనేత కార్మిక సంఘం ప్రతినిధిగా నేను తెలియజేస్తున్నాను.
అలాగే చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్ గారు బాలకృష్ణ గారు, కమిటీ సభ్యులు ధనంజయ్ గారు మీ అందరికీ కూడా వివరం చెప్పారు. ఎప్పటి నుండో 2 సంవత్సరాలకు ఒకసారి పెరిగిన ధరలకు అనుకూలంగా నిత్యావసర సరుకులు ఏ రకంగా అయితే పెరుగుతూ ఉన్నాయో వాటినన్నింటినీ ఆధారం చేసుకొని 2 సంవత్సరాలకు ఒకసారి మజూరి పెంచాలని ఒక ఒప్పందం కుదిరింది. అనేక సంవత్సరాల నుండి కార్మిక సంఘాల సమన్వయ కమిటీ అండ్ మాస్టర్స్ అసోసియేషన్ వారు ఉభయలు ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో, అనుకూలమైన వాతావరణంలో ఇక్కడ మజూరీలు పెంచుకోవడం జరుగుతుంది. దాన్ని అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా మీ అందరికీ కూడా, కార్మికులందరికీ కూడా, మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ మాస్టర్స్ అసోసియేషనే కాకుండా చేనేత పరిరక్షణ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. ఈ మంగళగిరిలో పరిశ్రమ ఎట్లా ఉందో, ఒకప్పటికి ఇప్పటికి ఎలా ఉందో మనందరికీ తెలుసు. అనేక 6-7 సంవత్సరాల పాటు ఈ మంగళగిరిలో నేతన్న విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని అంటే అందరూ ముందుకు రాకపోతే ఈ మంగళగిరి చేనేత పరిరక్షణ కమిటీ, చేనేత సంఘాల సమన్వయ కమిటీ, మాస్టర్ సొసైటీ ముగ్గురు కలిసి 7 సంవత్సరాలు పోరాడితే ప్రభుత్వం మీద మంగళగిరిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద నేతన్న సర్కిల్ ఒకటి, నేతన్న విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఎక్కడా లేదు. మాస్టర్స్ చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఒక మంచి వాతావరణంలో ఒప్పందం జరుగుతూ ఉంది. అందుకు మాస్టర్స్ కూడా మనందరికీ సహకరించినందుకు, కార్మికులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.